జీ, మీ మాటలు పవర్ఫుల్గా ఉన్నాయి.
ఎవడి వల్ల ఉపయోగం దేశానికి? చదువుకున్నాడు వల్ల, చదువు లేనాడు వల్ల.
ఇంకా ఏదో ఆవేశం,
I'm proud I my mother.
ఇంకా ఏదో చేయాలనే తపన,
నా తల్లి జిజాబా లాంటిది. మీరు ఎంతమంది చెప్పండి.
ఇదంతా అసలు ఎలా సాధ్యం?
పది సంవత్సరాల వయసులో చిన్న పరుగు పందెంలో పాల్గొన్నాను, ఓడిపోయాను. గెలవాలనే ఫైర్ ఇంకా ఇప్పుడు కార్ల ఇంకా ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా స్పీడ్ ఇంకా తగ్గల. ఐదు ఎకరాల రైతు మా నాన్న. బతుకు తెరువు కోసం చిన్న కోళ్ళ ఫారం పెట్టుకున్నాను. ఎప్పుడైతే నేను పదిహేను వందలతో పెట్టానో, సో పదకొండు పది పదకొండేళ్ళలో లక్ష యాభై వేలు అయినాయి.
అంటే మీరు ఇక్కడ చూస్తే రాములవారి ఫోటో ఉంది, కానీ మీ అమ్మగారు క్రైస్తవం వైపు ఆకర్షితులయ్యారని విన్నాము. యేసుప్రభుని నమ్ముకున్నాక మీ అమ్మగారి తలనొప్పి తగ్గిపోయిందా?
నాకు యెహోవా కనపడ్డాడు ఇదే అని చెప్పి, అదంతా భ్రమ.
<laughs>
లక్షల గ్రంథాలు ఉన్నాయి మనకి. ఆ విదేశీ కేంద్రకి రెండు గ్రంథాలు, ఆ రెండు భూత పుస్తకాలు అంతే.
అంటే ఒక వ్యక్తి పైత్యమే ఇదంతా జరిగిందా?
అదే అదే ఇస్లాం అనే పుస్తకం, చిన్న పుస్తకం నా చేతికి ఇచ్చాడు. Mohammed was a notorious boy in his village. ఆ యజమాని దగ్గర ఏదో గొర్రెల కాపురో లేకపోతే ఒంట్ల కాపురో ఇది ఉండేవాడు. అతని భార్య ఇతని భార్య,
ఓ యజమాని భార్య.
ఆ యజమాని భార్య, ఆవిడికి నలభై ఏళ్ళు, వీడికి ఇరవై ఏళ్ళు. వచ్చి ఈ బైబిల్లో ఉన్న బూతులంతా చెప్పి ఇవన్నీ తప్పు ఇవన్నీ చెప్పి, ఇది ఓల్డ్ టెస్టిమెంట్లో చదివితే ఎంత జుగుప్సాకరంగా ఉంటుందంటే,
ఆ పుస్తకాన్ని అందరికిచ్చి చదువు చదువు అని చెప్తారు, గంత బూతుల పుస్తకాన్ని ఎందుకు పంచుతున్నట్టు?
ఇప్పుడు ఆ డెప్త్ లోపలికి వెళ్ళి ఇంకా చెప్పాలంటే
మీ ప్రయాణంలో ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళారు అని విన్నాం.
ఆ స్థాయి కంటే ఒక్కళ్ళే వెళ్తారు, ఇండియా నుంచి ఒక్కళ్ళే వెళ్తారు.
ఓకే,
ఆ ఒక్కళ్ళే వెళ్ళే స్థాయి నాకు వచ్చేసి, వాళ్ళు రెండు సార్లు తిప్పే వరకు నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి వాళ్ళతో పేచి పెట్టుకున్నాను.
సంఘ్లో చేరిన తర్వాత మీ లైఫ్లో వచ్చిన మార్పు ఏంటి?
అది కొంత కారణం మా ఊరు కూడా కారణం, ఎందుకంటే కమ్యూనిస్ట్ విలేజ్. అదృష్టవశాత్తు ఆ కమ్యూనిస్టులతో నాకు పరిచయం కాల, పరిచయం అయితే నేను నక్సలైట్ని అయ్యేవాడిని.
<laughs> అర్బన్ నక్సల్ అయ్యే వాళ్ళేమో. <laughs> నేను ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మీరు ఎయిర్ ఫోర్స్లో నూట ఎనిమిది నెలలు చేశారు కాబట్టి నూట ఎనిమిది లక్షలు విరాళంగా ఇచ్చారు అని. అదేంటి?
నూట ఎనిమిది నెలలు నన్ను దేశం ఒట్టిగా మేపింది, నేనేం పని చేయలే.
సమాజంలో తండ్రి లేని ఆడపిల్లలకి వైదేహి ఆశ్రమం ఎందుకు ఆ థాట్ వచ్చింది?
ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం మొదలు పెట్టాను కానీ చేయలేకపోయాను. ఓల్డ్ లేడీ తలుపు తీసింది. ఆమెను చూడగానే నేను ఈవిడే వేస్తుంది అనుకున్నా. ఇల్లు చూసి కూడా అట్లాగే దుమ్ము కొట్టుకుపోయి ఉంది, ఖర్చులు కూడా ఇస్తున్నారా అన్నాను. నాలుగున్నర లక్షలు చెక్ ఇచ్చింది.
బా
అయితే కండిషన్ పెట్టింది ఆవిడ.
సార్, మీరు సంఘంలో చేరేటప్పుడు మీ కులం ఏంటి అని అడిగారా?
జయప్రకాష్ లాంటి మేధావులకు కూడా ఏమీ తెలియదు సంఘం గురించి, ఏదో మాట్లాడేసేస్తారు.
హ్మ్.
నేను నీకు బుద్ధి ఉందా అన్న. ఆ మొహమ్మద్ బిన్ కాసిము, ఆ గజని గోరీలు ఏ చేశారో అంతే దారుణంగా ఇవాళ కూడా ముస్లింలు ఉంటారు.
మీరేంటి సార్ అంటే నేను సంపాదించిన దాంట్లో వన్ పర్సెంట్ నా భార్యకి ఇస్తా, రెండు పర్సెంట్ నా నా కూతురికి ఇస్తా, మిగిలిందంతా సమాజానికి ఇస్తా అంటే ఎందుకు అసలు? అంటే మీ వాళ్ళు కూర్చొని తినాలని మీకు లేదా?
ఒక రోజున నాకు ఇరవై సంవత్సరాల వయసు, ఫస్ట్ టైం మా ఊళ్ళో ఒక రౌడీ విధవ ఊరంతా స్వైర్వ్యవహారం చేస్తున్నాడు, తాగి గొడవ చేస్తాం. మా అమ్మ పిలిచి, రే బలరాం వాడి సంగతి ఏంటి చూసిరారా, ఎందుకంటే రాబోయే ప్రమాదం మీకు అర్థం కావట్లేదు, నాకు అర్థమవుతుంది.
<chuckles> ఈ దేశాన్ని రక్షించుకోవాలంటే హిందువులు ఏం చేయాలి?
రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో మన ఇక్కడ ఉన్నెవరు చంపేస్తారు, తరిమేస్తారు. మనం ఇక్కడ ఉండాలంటే మనం కూడా తుపాకీ పెట్టాలి. హోమ్ మినిస్టర్ ముస్లిం అవ్వగానే పొద్దున్నే ఓతు తీసుకున్నాడు, మీ పెళ్ళం పిల్లలందరినీ వదిలేసి పారిపోయింది, లేకపోతే చంపేస్తాం.
హ్మ్.
ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ దేశంలో క్రిస్టియన్ లేడు, ముస్లిం లేడు, ఫినిష్.
<chuckles>
కర్మే నా ధర్మం, కర్మే నా పూజ, నా కర్మని నేను నమ్ముకుంటా.
అంతే.